Eroju Manchi Mata. మనకన్నా పెద్దవారితో, సార్లతో గౌరవంగా ఉండటం మరియు మనతో సమానమైన వారితో స్నేహం చేయటం, కలిసి ఉండటం గొప్ప కాదు. మనకన్నా తక్కువ వారితో స్నేహం చేయడం, కలిసి ఉండటం, గౌరవించటం గొప్ప లక్షణం. అది మీ వ్యక్తిత్వాన్ని తెలియచేస్తుంది, మీ ఆయుష్ని పెంచుతుంది, సమాజంలో గౌరవాన్ని పెంచుతుంది. Good word today, being respectful to our elders, sirs, and it is not great to be friends with people who are similar to us, with those less than us. To make friends, to be together, to respect is a great trait. It reveals your personality, increases your lifespan, increases respect in society. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.